ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న విమానాశ్రయం ఏర్పాటుకు భారత వాయుసేన సూత్రప్రాయ అంగీకారం తెలపడంతో ఆదిలాబాద్ స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ పట్టణానికి ఆనుకుని అనుకుంట, తంతోలి రహదారుల మధ్య రక్షణ శాఖకు సంబంధించిన 362 ఎకరాలు అందుబాటులో ఉంది. ఇక్కడ ప్రజల రాకపోకలకు విమానాశ్రయం ఏర్పాటు చేయాలని ఎన్నో ఏళ్లుగా ప్రజలు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి వినతులు ఇస్తూ వస్తున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విమానాశ్రయ ఏర్పాటుకు సానుకూలతతో రక్షణ శాఖతో సంప్రదింపులు జరిపిన కారణంగా ఆ శాఖ నుంచి అనుమతి లభించింది. వాయుసేన శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసే అవకాశాన్ని పరిశీలిస్తామని ప్రస్తావించడంతో అటు ప్రజల రాకపోకలకు రవాణా మెరుగవడంతో దేశ రక్షణలోని జిల్లాకు గుర్తింపు లభిస్తుందనే భావన వ్యక్తమవుతోంది.
ఆదిలాబాద్ ప్రజలు చాలా సంవత్సరాల నుంచి విమానాశ్రయానికి ఎన్నో వినతులు సమర్పించిండ్రు. మరి భూసేకరణ విషయంలో కూడా ఆ లేఖలో క్లియర్ గా మన R&B సెక్రటరీకి రాయడం జరిగింది. శిక్షణా కేంద్రంతో పాటు మరి రాకపోకలకు జరిగే పౌర విమానాలు కూడా ఉపయోగపడుతుందని తెలియజేసిండ్రు. మరి భూసేకరణ విషయంలో కానీ, టెర్మినల్ విషయంలో కానీ, ఆ తర్వాత విమానాలు ఆగడానికి ఆఫ్రాన్, ఆ తర్వాత రన్వే అభివృద్ధి కొరకు కూడా మరి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా చేపట్టాలని మరి కేంద్ర రక్షణ శాఖ లేఖలో కోరింది. ఈ విమానాశ్రయం ఏర్పాటు చేస్తే రెండు రకాల ఉపయోగపడుతుంది. ఇటు శిక్షణ కేంద్రం కాక ఇటు విమానాశ్రయం కూడా మరి పౌరులకు ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఆదిలాబాద్ యొక్క వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
369 ఎకరాలలో ఏ పక్క నిర్మాణం చేయాలనేది డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అడగడం జరిగింది. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అనేది నిర్మాణంలో మేము తీసుకొస్తామని చెప్పి అదే జియోలో వారు అదే లెటర్లో పేర్కొనడం కూడా జరిగింది. కనుక ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ తో పాటు రేపు ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు టెర్మినల్ కావచ్చు, ఎయిర్ మన రన్వే కావచ్చు, పార్కింగ్ ఎక్కడ రావాలన్నదే రిపోర్ట్ అడిగింది కనుక అదేం పెద్ద సమస్య కాదు. ఆదిలాబాద్ అనేది బ్రౌన్ ఫీల్డ్ తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం జరిగింది గతంలోనే. బ్రౌన్ ఫీల్డ్ అంటే మరి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చి మేము ఇక్కడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ నిర్మాణం చేసుకుంటాం, వారికి టెండర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అతి త్వరలోనే ఇక్కడ ఫ్లైట్స్ వచ్చే అవకాశాలని, దాంతోపాటు ఎయిర్ ఫోర్స్ నిర్మాణం కూడా జరగాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే